Good morning everyone. Obuleswara Defence Academy, Sathya Sai జిల్లా, కదిరి. సో చాలామంది విద్యార్థులు ఇండియన్ ఆర్మీలో రన్నింగ్ పాస్ అయ్యి, ఎగ్జామ్ పాస్ అయ్యి, మెడికల్ అనేది చాలామంది ఫెయిల్ అయ్యారు లాంగ్ సైట్లో. అలాగే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ లాస్ట్ 2024లో చాలామంది కలికిరిలోన, హైదరాబాద్లోన, వైజాగ్లోన రన్నింగ్ సెలెక్ట్ అయ్యారు, ఎగ్జామ్ సెలెక్ట్ అయ్యారు, కానీ మెడికల్ లాంగ్ సైట్లో ఫెయిల్ అయ్యారు. సో my dear students, మీకు ఎంతోమందికి నేను చెప్పాను. సో మన ఓబులేశ్వర్ డిఫెన్స్ అకాడమీ తరఫున ఇప్పటికి 400 మందికి కంటి ఆపరేషన్ లాంగ్ సైట్ హైదరాబాద్లో చూపించడం జరిగింది సక్సెస్ఫుల్గా. సో ఎవరికైతే లాంగ్ సైట్ ప్రాబ్లం ఉందో, 6/6 కానీ, 6/9 కానీ, 6/12 కానీ, సో మీకు తప్పకుండా మీకు 100% అనేది మీకు హైదరాబాద్ తీసుకెళ్ళి సమస్య లేకుండా లేజర్ ట్రీట్మెంట్ అనేది చేయించబడుతుంది. సో మీకు ఎవరికైతే లాంగ్ సైట్ ప్రాబ్లం ఉందో, సో నా నెంబర్ కాల్ చేయండి, 9052550472. తప్పకుండా మీరు నెక్స్ట్ జరగబోయే సెలక్షన్స్లో ఎగ్జామ్ పాస్ అవుతారు, అలాగే ఫిజికల్ పాస్ అవుతారు. మెడికల్ లాంగ్ సైట్లో డైరెక్ట్ ఫిట్ అయ్యి మీరు అనుకున్న డ్రీమ్ యూనిఫామ్ అనేది తప్పకుండా వేసుకుంటారని.